Vijayawada పరిసరాల్లో వరద ముంపు ప్రాంతాల్లో A P C M Chandrababu aerial survey చేపట్టారు. బుడమేరు డ్రైన్, కొల్లేరు ప్రాంతాలను పరిశీలించారు. బుడమేరు ప్రవాహాలు, ముంపు గండ్లకు పడిన ప్రాంతాలు పరిశీలన చేపట్టారు. ప్రకాశం బ్యారేజ్ దిగువ కృష్ణానది ప్రవాహాన్ని సీఎం పరిశీలించారు. విజయవాడ పరిసరాల్లో వరద ముంపు ప్రాంతాల్లో A P C M Chandrababu aerial survey చేపట్టారు. బుడమేరు డ్రైన్, కొల్లేరు ప్రాంతాలను పరిశీలించారు. బుడమేరు ప్రవాహాలు, ముంపు గండ్లకు పడిన ప్రాంతాలు పరిశీలన చేపట్టారు. ప్రకాశం బ్యారేజ్ దిగువ కృష్ణానది ప్రవాహాన్ని సీఎం పరిశీలించారు. కేంద్ర ప్రభుత్వం తరపున వరద బాధితులకు అండగా నిలుస్తామని, వరదలో నష్టపోయిన ప్రతి ఒక్కరిని ఆదుకుంటామని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ హామీ ఇచ్చారు. ఇటీవల కురిసిన కుండపోత వర్షాలకు అల్లకల్లోలమైన ఖమ్మం జిల్లాను కేంద్ర మంత్రి బండి సంజయ్, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో కలిసి శివరాజ్ సింగ్ చౌహాన్ aerial survey ద్వారా పరిశీలించారు. గతంలో ఎప్పుడూ ఇలాంటి పరిస్థితి చూడలేదని కేంద్ర మంత్రి ఆవేదన వ్యక్తం చేశారు. వరదలతో వరి, ఇతర పంటలు దెబ్బతిన్నాయి. విపత్తుల సమయంలో రాజకీయాల వద్దని కేంద్రం వరదల బాధితులను ఆదుకుంటుందని భరోసా కల్పించారు కేంద్ర మంత్రి.
कहीं फ्लड आता था तो एक दो दिन में पानी उतर जाता था, लेकिन यहाँ तो आठ आठ नौ नौ दिन से पानी भरा हुआ है और आगे भी ये पानी कब उतरेगा इसका ठिकाना नहीं है। नुकसान बहुत ज्यादा हुआ है, किसान की आंखों में आंसू है। लेकिन मैं राज्य सरकार और केंद्र सरकार आदरणीय सीएम chandrababu naidu गारू और प्रधानमंत्री नरेंद्र मोदी जी के नेतृत्व में केंद्र सरकार, हम आपको विश्वास दिलाते हैं कि किसानों को इस संकट के पार निकाल कर ले जाएंगे।